హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు. Welcome to my channel. ఇలా ముచ్చట ఏంటంటే ఈ వీడియోనైతే sriramanavami రోజు వీడియో నేను ఎట్లడి వీడియో కూడా చేసిన, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి, కింద ట్యాగ్ చేస్తా, ఎట్లుందో కూడా కామెంట్ చేసేయండి. అయితే sriramanavami అన్నప్పుడు గుడికి వెళ్ళాలి కదా, మేము గుడికి వెళ్దామని అయితే నేను మా అక్క ఫిక్స్ అయిపోయినాం. ఇక మా అక్క వాళ్ళ పిల్లలు నేను రెడీ అయితే గుడికి అయితే వచ్చేసినాం. ఓన్లీ మేము దర్శనం చేసుకుని కొబ్బరికాయ కొట్టేసి వెళ్దామని అయితే అనుకున్నాం. కానీ ఇక్కడ అన్ఎక్స్పెక్టెడ్గా కళ్యాణం జరుగుతుంది, దేవుని కళ్యాణం. మళ్ళీ మేము లేట్గా వెళ్ళినాం కదా, కళ్యాణం అయిపోయే ఉంటుంది, ఇంకా జరసేపు ఉండి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం అని అనుకున్నాం. కానీ మా అదృష్టం ఏంటంటే మేము వెళ్ళినాక with in twenty twenty fifteen మినిట్స్లలోనే కళ్యాణం జరుగు అంటే తాళిగట్టే సీన్ అయితే వచ్చేసింది. ఆయనకు తాళిగట్టు మన ఎత్తి ఇచ్చేసిండ్రు. నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినా, ఎందుకంటే నేను బిఫోర్ మ్యారేజ్ చూసిన దేవుని కళ్యాణం అమ్మ వాళ్ళ ఇంటికాడ ఇయర్ ఇయర్ గ్రాండ్గా జరుగుతుంది. మళ్ళీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తుండే. ఆఫ్టర్ మ్యారేజ్ సిటీకి వచ్చినాకనైతే నేను ఒక్కసారి కూడా చూడలే. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చూస్తాను కూడా అస్సలు అనుకోలే. చాలా హ్యాపీగా ఫీల్ అయినా. తర్వాతనైతే గుడి లోపలికైతే వచ్చేసిన, దర్శనం చేసుకుందామని అయితే. ఈ టెంపుల్ పేరు అంటే బాల హనుమాన్ టెంపుల్, మేము ఉండే ఏరియాలోనైతే ఉంటుంది. అయితే కదా ప్రదక్షిణాలు చేసి దేవుడిని అయితే గట్టిగా మొక్కుకున్నా, నా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ కావాలి, మీ అందరు ఇట్లనే నన్ను సపోర్ట్ చేయాలని చెప్పేసి. ఇక దర్శనం అయిపోయినాక ఇక్కడ దేవుని సింధూరం పెడుతుర్రు అంటే ఇక మా అక్కనైతే వాళ్ళ పిల్లలకైతే దేవుని సింధూరం పెడుతుంది. తర్వాత నేనైతే పెట్టుకున్నాను. మరి గుడికి వచ్చినప్పుడు ప్రసాదం ముఖ్యం కదా, అందుకే ప్రసాదంగా పాశం, ఉడకబెట్టిన శనగలు, పులిహోర ఇచ్చిర్రు. టేస్ట్ అయితే సూపర్ ఉంది. దేవుని దగ్గర ఏది పెట్టినా కానీ సూపర్ ఉంటుంది. మళ్ళీ అన్ఎక్స్పెక్టెడ్గా నాకు పసుపు బొట్టు వచ్చింది. అంతేకాకుండా అన్ఎక్స్పెక్టెడ్గా దేవునికి అక్షంతలు వేయమని ఇచ్చే దాంట్లో నాకు ముత్యం కూడా వచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ అయినా, ఎందుకో ఏమో నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. తర్వాతనైతే అన్నదానం చేసే కాడికైతే వెళ్ళినాం. టేస్ట్ అయితే సూపర్ ఉంది. అన్నదానం స్పెషల్స్ అంటే పప్పు, సాంబారు, టమాటా చట్నీ, పులిహోర, సీర, అప్పడాలు. టేస్ట్ అయితే సూపర్ ఉంది. నేను మంచిగా తినైతే మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసిన. మీరు ఈ sriramanavami ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయరు. నేను ఈ ఇయర్ ఇట్లా సెలబ్రేట్ చేసుకుంటాను అస్సలు అనుకోలే. అంతే నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే subscribe చేసుకోండి, అట్లనే like కూడా కొట్టండి. ఓకే, మళ్ళీ ఉంటున్నా, బాయ్.